C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు, ఇదే కదా C GURU కోర్సులు అతి తక్కువ ధరల్లో అనే తమ్మునేల్ మీరు చూశారు. ఆ ధర కూడా మీకు ఇక్కడ 291 అని ఇచ్చాను. ఒకసారి నేను మీకు అవి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఏపీ వాళ్ళకి కావచ్చు, తెలంగాణ వాళ్ళకి కావచ్చు. ఏపీ వాళ్ళకైతే మెయిన్స్ నవంబర్ మనం పెట్టుకున్న టార్గెట్ నవంబర్ అనుకుంటున్నాము. తెలంగాణ వాళ్ళకైతే డిసెంబర్. అంటే ఎంత లేదకుండా ఏపీ వాళ్ళకి ఒక 3 నెలలు, తెలంగాణ వాళ్ళకి ఒక 4 నెలల పైన సమయం ఉంది. కాబట్టి మీరు నిర్లక్ష్యం చేయకుండా మళ్ళా మీ ఇన్నింగ్స్ని మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేసినా కూడా వచ్చే నష్టం ఏం లేదు. చాలామందికి అదొక ఫోబియా పట్టుకుంది, సార్ నేను ఇప్పుడు స్టార్ట్ చేసినా కానీ నేను ప్రయత్నం చేయగలుగుతానా, నేను సక్సెస్ అవుతానా అంటే, నేను అనుకున్నది మాత్రం చెప్తున్నానమ్మా, సంవత్సరాలు సంవత్సరాలు చదవటం అనే దానికి అది ఇక్కడ కావాల్సింది. సిలబస్ ఏముంది, సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నీ దగ్గర నోట్స్ ఉందా లేదా, దానికి తగ్గట్టుగా నీ నోట్స్ను అప్డేట్ చేసుకుంటున్నావా లేదా, ప్లస్ నీ కత్తి తెగుతుందా లేదా అనే విధంగా ప్రాక్టీస్ చేసుకుంటున్నావా లేదా, ఈ మూడు నడిస్తే చాలు. అంటే ఎప్పుడు కూడా నీకు ఈ మూడు ఉండాలి. ఏంటి? సిలబస్. సిలబస్ ప్రకారం నువ్వు వెళ్తున్నావా అది చూసుకో. సిలబస్ ప్రకారము ఖచ్చితంగా మీ దగ్గర నోట్స్ కానీ ఏదైనా ఒక ప్రింటెడ్ బుక్ కానీ ఉందా లేదా చూసుకోండి. దాంతోపాటు మనకి ఈ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ ఎప్పుడు మనకి అనుకున్న టైంలో జరగవు కాబట్టి కొద్దిగా ఆ టైం ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటి, అప్డేట్స్. ఏదన్నా అప్డేట్స్ మీకు అవకాశం ఉంటే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీ యొక్క ప్రిపరేషన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది please go in practice mode. ఈ మూడు ఎవరైతే చేస్తారో ఆ అభ్యర్థి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు, ఇందులో సందేహం అయితే లేదు. ఎవరో కాదు ఉదాహరణ, దానికి నేనే ఉదాహరణ. ఇప్పుడు నేను ఒక 3 ఉద్యోగాలు కానీ కొట్టాను అంటే నేను ఎప్పుడు కూడా ఈ స్ట్రాటజీ ఒకసారి చూసుకుంటాను. What is the syllabus? ఆ సిలబస్ చూడగానే మనకు అర్థమైపోద్ది మనం దీన్ని ఎదుర్కొంటామా లేదా. సరే, సన్నద్ధంగా లేము, దాని ప్రకారం నోట్స్ రెడీ చేసుకుంటాం. ఎక్కువగా ఈ పుస్తకాల కంటే కూడా నోట్స్ వైపు ఎక్కువ రెగ్యులర్గా మీరు వెళ్తే నోట్స్లో అప్డేట్స్ దాన్ని బేస్ చేసుకొని ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది అయితే మరి మన C GURU నుంచి మీరు ఏంటి ఏం పొందుతున్నారు అంటే, ఎప్పటి నుంచో మన స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ కొద్దిగా కాస్ట్ తగ్గించండి, కాస్ట్ తగ్గించండి అని చెప్పి. సో మనం ఏం చేసామంటే C GURU సంబంధించి ప్రజెంట్ అయితే ఏపీ వాళ్ళకి సంబంధించి అయితే ఎస్ఎన్టీ మెంటర్షిప్ ఒకటి, ఏపీ ఎకనమీ, ఇంకా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళకి అన్ని జాగ్రఫీలు ఉన్నాయి. దాంతోపాటు సోషియో ఎకనామిక్ సర్వే ఇండియా, ఇది ఏపీ వాళ్ళకు కూడా పనికి వస్తుంది, చదవాల్సిందే. ఇంకా తెలంగాణ వాళ్ళకైతే రిమైనింగ్, ఈ రిమైనింగ్ అని నేను టిక్ చేస్తాను చూడండి. తెలంగాణ వాళ్ళకి మెయిన్ తెలంగాణ ఎకనమీ, అలానే ఈ మూడు జాగ్రఫీలు ఏది Indian geography, world geography, Telangana geography, disaster management, environment issues, ఇది కూడా. అలానే రెండు సర్వేస్. ఇంకా ఏపీ సర్వే రాలేదు కాబట్టి నేను దాని ప్రస్తావన తీసుకురాలేదు, వస్తే అది కూడా నేను చెప్తాను. ఓకే, ఎవరైతే తెలంగాణ ఎకనమీ కోర్స్ అనేది తీసుకుంటారో మన దగ్గర ఏపీ ఎకనమీ కోర్స్ తీసుకుంటారో వాళ్ళు మళ్ళీ సర్వే సపరేట్గా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా మన దాంట్లో సర్వేస్ ఇంకా స్టార్ట్ చేయలేదు, వచ్చినప్పుడు చెప్తాను. ఈ 291 రూపీస్ అనే ప్రైస్ ఒక్క ఈ ఎస్ఎన్టీ మెంటర్షిప్ ఒకటి, ఇదిగోండి ఇది ఒకటి, అలానే ఈ ఎకనమీస్ తప్ప మిగతా అన్నింటికీ ఇదే ప్రైస్ మీకు వర్కౌట్ అవుతుంది, అన్నింటికీ ఇండివిజువల్ అనమాట. ఇప్పుడు మీకు ఇండియన్ జాగ్రఫీ కావాలి 291 రూపీస్, వరల్డ్ కావాలి 291, అంటే దగ్గర దగ్గర ఒక 300 అనుకోండి. తెలంగాణ జాగ్రఫీ 300, డిజాస్టర్ 3, అంటే మీకు ఏది రిక్వైర్మెంట్ ఉంటే అది తీసుకోండి. దీనితో పాటు మనం ఏం చేసామంటే మెంటర్షిప్లు కొన్ని ప్లాన్ చేసాం. అండ్ ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మెంటర్షిప్ మనకి ఎస్ఎన్టీ మెంటర్షిప్స్ కానీ మనం తీసుకుంటే ఎస్ఎన్టీ మెంటర్షిప్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ఈ మెంటర్షిప్స్ మాత్రం మీకు కాస్ట్ కొద్దిగా సపరేట్ ఉంటుంది. ఇది మెయిన్స్కి సంబంధించింది కాబట్టి ఇది మీకు 3000కు అందుబాటులో ఉంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా అలా కాకుండా మనకి జాగ్రఫీకి సంబంధించి జాగ్రఫీ మెంటర్షిప్ అంటే అన్నీ వచ్చేస్తాయి. అది ఏపీ వాళ్ళకు ఉందా తెలంగాణ వాళ్ళకు ఉందా అనేది వాళ్ళ ఇష్టం. ఇది మాత్రమే అన్ని సబ్జెక్టులు కలిసి ఉంటాయి కాబట్టి మీకు 1000 రూపాయలకు అందుబాటులో ఉంటుంది. ఈ మెంటర్షిప్ ప్రత్యేకత ఏంటంటే మీకు క్లాసెస్ ఉంటాయి, అంటే ఏంటి రికార్డింగ్ క్లాసెస్ ఉంటూ ప్లస్ ఏమ్మా లైవ్ క్లాసెస్ మీకు ఇస్తూ ఉంటాం, ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. దీనితో పాటు మీకు అప్డేట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు ప్రాక్టీస్ కూడా ఉంటుంది. ఇంకొకటి కూడా మీకు అందుబాటులో పెట్టాం ఈసారి మెంటర్షిప్, మీరు చూసుకోవచ్చు. పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. పీడిఎఫ్ ఈవెన్ ఇక్కడ జాగ్రఫీకి కూడా ఇదే మనకి కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు అన్నీ ఇంకా మీరు నయా పైసా తీయాల్సిన అవసరం లేకుండా మొత్తం ఏది రికార్డింగ్ కంటెంట్, ఏదైనా అప్డేట్స్ ఉన్నప్పుడు అప్డేట్స్ని కలుపుతూ లైవ్ కంటెంట్, లైవ్ అంటే ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు అంటే సౌలభ్యాన్ని బట్టి మీకు టైం టేబుల్ కూడా ఇస్తున్నా. దాంతోపాటు update classes, practice plus PDF. Same geography కూడా మీరు అలా తీసుకోవచ్చు. ఇది మెయిన్ సబ్జెక్ట్ కాబట్టి కొద్దిగా ఇది 75 మార్కుల పేపర్ కాబట్టి మీకు సిలబస్ హెవీగా ఉంటుంది కాబట్టి మీకు ప్రైస్ ఇది. కానీ ఒకప్పుడు ఇదే ప్రైస్ నేను 12,000కి పెట్టున్నా. 12,000 నుంచి నిదానంగా అంటే టైం తగ్గే కొద్ది నేను తగ్గిస్తూ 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 చివరికి ఇప్పుడు 3,000కి అందుబాటులో పెట్టాను. కావాల్సిన వాళ్ళు అవైల్ చేసేసుకోండి. ఓకే, ఇంకా అట్లా కాకుండా ఇండివిజువల్ తీసుకుంటే, ఇండివిజువల్ అమ్మ అండ్ ఇండివిజువల్ సబ్జెక్ట్స్ అన్నప్పుడు మనకి ఎనీథింగ్, ఇది జాగ్రఫీలో ఇండివిజువాలిటీ ఉంది, ఎకనమీలో ఇండివిజువాలిటీ ఉంది. వీటికి మాత్రం ఏంటి సార్ అంటే మ్యాక్సిమం మీకు ఉంటే రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయి, recording classes plus live classes ఉంటాయి. ఇవి రెండే ఉంటాయి. ఇది రిపిటేషన్ అనేది మీకు ఉండదు. సో అందుకే మీకు ప్రైస్ తక్కువ. ఏ ఇండివిజువల్ క్లాస్ తీసుకున్నా కానీ మీకు జస్ట్ 291 రూపీస్కి మీకు అందుబాటులో ఉంటుంది. ఏంటది, ఇప్పుడు జాగ్రఫీ ఉంది, ఇండియా, అలానే వరల్డ్, అదేవిధంగా తెలంగాణ, అదేవిధంగా ఏపీ. ఓకే, దీంతోపాటు డిజాస్టర్ మేనేజ్మెంట్, దీంతోపాటు environment, whatever you want, each and every subject మీకు జస్ట్ 300కి మీకు అందుబాటులో పెట్టేస్తాం. అప్ టు డేట్ అండి, మొత్తం 2024 డేటా, 2024 డేటా అందుబాటులో ఉంటుంది. వాటిని మేము అప్పుడప్పుడు మీకు ఇవ్వడానికి, అంటే కొన్నిసార్లు లైవ్ క్లాసులు పెట్టి కూడా మిమ్మల్ని హుషారు చేస్తూ ఉంటాం. అలానే ఎకనమీస్ ఇంకా నేను స్టార్ట్ చేయలేదు. ఆల్రెడీ ఏపీ అయితే స్టార్ట్ చేశాను, తెలంగాణ కూడా స్టార్ట్ చేస్తాను, ఈ వీక్లో స్టార్ట్ చేస్తాను. ఏపీ ఎకనమీ ఆల్రెడీ షురూ అవుతున్నది, రేపటి అంటే రేపు 1వ తేదీ స్టార్ట్ అవుతుంది. తెలంగాణ ఎకనమీ కూడా స్టార్ట్ అవుతుంది, తెలంగాణ ఎకనమీ కూడా స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ఇవి అయితే మాత్రం మీకు మ్యాక్సిమం ఈ కోర్స్ మీకు 1000 రూపాయలకు అందుబాటులో ఉంటుంది. స్టేట్ ఎకానమీ కాబట్టి ఇది కూడా మీకు ఏపీ వాళ్ళకి, తెలంగాణలో ఎవరు తీసుకున్న ఒక 50 మార్కుల పేపర్ కాబట్టి మీకు ఇందులో అందుబాటులో ఉంది. జిఎస్ కాబట్టి తక్కువ రేట్ పెట్టాం, ఇది కొద్దిగా పేపర్ కాబట్టి ఇది 75 మార్కుల కంటెంట్ కాబట్టి అది వర్త్ అమౌంట్ కాబట్టి మేము 3000 పెట్టడం జరిగింది. సో చూసుకొని మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈసారి మనం వర్కౌట్ చేసే ప్రతిదీ కూడా ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ప్రకారం వెళ్ళబోతూ ఉన్నాం. ఆల్రెడీ నేను మన WhatsApp గ్రూప్లో ఎవరైతే ఉన్నారో ఈరోజు Telegram గ్రూప్లో పెడతాను. ఇట్లా ప్రతి వీక్ నేను షెడ్యూల్ ఇస్తాను. ప్రతి వీక్, ఈ ప్రతి వీక్ షెడ్యూల్లో మీరు జాగ్రత్తగా గమనిస్తే మార్నింగ్ అవర్ అంటే ఉదయం పూట మీకు షెడ్యూల్ మనకి 4కి స్టార్ట్ అవుతుందమ్మా. 4 AM start అవుతుంది. 4 AM to 7 AM ఇంకా పెరుగుతుంది ఇది. ఇది మొత్తం APPSC వాళ్ళకి అందుబాటులో పెట్టాం ఈ షెడ్యూల్ మొత్తం. ఒకసారి చెక్ చేసుకోండి మీరు, నేను పంపిస్తాను. అదే మీరు ఈవినింగ్కి వెళ్తే, ఈవినింగ్ ఈ ఈవినింగ్ వచ్చేటప్పటికి మొత్తం మనకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అందుబాటులో ఉంటాయి. వాళ్ళకి 4 PM నుంచి 7 PM వరకు క్లాసెస్ నడుస్తూ ఉంటాయి. ఏ క్లాస్ ఏంటనేది ప్రతి వారానికి ముందు, అంటే ఆ రోజు ఆదివారం కానీ శనివారం కానీ నేనేం చేస్తానంటే తర్వాత వచ్చే షెడ్యూల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మీకు అవగాహన కోసం నేను చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, మీరు ఇది ఇక్కడ మీరు చెక్ చేసుకుంటే ఇదిగోండి, ఇది August 1 నుంచి మన క్లాస్ స్టార్ట్ కాబట్టి నేను వర్క్ ఒక వారం రోజులకి ఇచ్చాను. August 1 మనకి ఏమొచ్చింది, గురువారం వచ్చింది కాబట్టి గురువారం నుంచి దాదాపు బుధవారం వరకు మన షెడ్యూల్. ఇది మీకు ఇక్కడ కనిపించకపోవచ్చు, ఇదిగోండి నేను ఇక్కడ పీడిఎఫ్లో చూపిస్తాను చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదిగోండి ఇది పీడిఎఫ్. సపోజ్ రేపు August 1వ తేదీ నుంచి మీరు నాతో జాయిన్ అయ్యారు అనుకుందాం. వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళకైతే తెలుస్తుంది మన క్లాసుల గురించి. ఇదిగోండి ఇది గమనించండి. ఏపీపీఎస్సి వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ ఏముంది, 4 to 5 science and technology content క్లాసులు నడుస్తూ ఉంటాయి. ఇదంతా లైవ్ క్లాసులు, ఇవన్నీ కూడా లైవే, మ్యాక్సిమం లైవే. నేను పెట్టేది ప్రతిదీ లైవే. తర్వాత ఆటోమేటిక్ రికార్డింగ్ వెళ్ళిపోతే మళ్ళీ నేను కొద్దిగా మిక్స్ చేసుకుని మీకు కంటెంట్లో పెడతాను. 5 to 6 science and technology current affairs run అవుతూ ఉంటాయి. 6 to 7 AP economy వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కదా, వాళ్ళకి రేపు 1వ తేదీ నుంచి మీ క్లాసులు స్టార్ట్ అవుతున్నాయమ్మా. ఇంకా సర్వే వచ్చినా రాకపోయినా మనం ఉన్నటువంటి వైట్ పేపర్స్ కొన్ని ఉన్నాయి కదా, అవి మేనేజ్ చేసుకుంటూ మనం వర్కౌట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం ఇట్లా. అదే కమింగ్ టు టీఎస్పిఎస్సి తెలంగాణ వాళ్ళకి సంబంధించి టీజీపీఎస్సీ వాళ్ళ విషయానికి వస్తే 4 నుంచి 5 వరకు మీరు గమనించండి. 4 to 5 చూస్తే మీకు అందుబాటులో ఆల్రెడీ చాలామంది ఏం చేశారు, కరెంట్ అఫైర్స్ పుస్తకం ఒకటి కొనుక్కొని ఉన్నారు. కరెంట్ అఫైర్స్ ఏది అన్ని కరెంట్ అఫైర్స్ సంబంధించి ఆ పుస్తకము క్లాసెస్ ఆల్రెడీ ఒక 23-24 వీడియోస్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా రెగ్యులర్గా వచ్చేస్తే ఆగస్ట్ లాస్ట్ వీక్ కల్లా నాకు తెలిసి అయిపోవచ్చు, ఆ పుస్తకం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేస్తాము. 4 to 5 అది నడుస్తుంది కరెంట్ అఫైర్స్. ఎవరైతే పుస్తకం కొనుక్కొని ఉన్నారో, పుస్తకం కొనుక్కున్న వ్యక్తులు అది మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు. నా క్లాసులు రాజ్ కుమార్ సార్ క్లాస్, రాజ్ కుమార్ అంటే ఐకాన్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఉంది, ఆ సార్ క్లాసులు ఇద్దరి కలిసి ఉంటాయి ఇక్కడ. ఓకే, నేనైతే ఎస్ఎన్టీ అండ్ జాగ్రఫీ ఎఫర్ట్ చేస్తాను, సార్ అయితే రిమైనింగ్ సబ్జెక్ట్స్ మొత్తం కూడా అంటే జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి ఆ కంటెంట్ మీ దగ్గర ఏ పుస్తకం ఉందో అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇది వేరు నాన్న, ఈ ఎస్ఎన్టీ కరెంట్ అఫైర్స్ ఇది వేరు, ఇది ప్యూర్ పిఐబి బేస్ చేసుకుంటూ ఓన్లీ సైన్స్ అండ్ టెక్నాలజీలో 75 మార్కుల పేపర్ ఉంది కదా, ఈ 75 మార్కుల పేపర్ని ఎలివేట్ చేసే విధంగా ఇది ఉంటుంది ఏపీపీఎస్సీ వాళ్ళకి. ఇది వేరా సార్ అంటే మీకు తెలిసిందే కదా, అది బుక్లో ఉన్నది ఉన్నట్టుగా మేము చెప్పుకుంటూ వెళ్ళిపోవడము. ఇది మేము ఇంకొద్దిగా ఇన్డెప్త్ తీసుకొని పోతూ చెప్తూ ఉన్నాం, మీకు తెలిసే ఉన్న తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఎట్లాగో ప్రతిరోజు రెగ్యులర్గా 6కి నడుస్తుంది కదా మీ క్లాసు, అది కొద్దిగా మీకు అడ్వాన్స్ అయింది. 5 to 6 Indian geography ఉంటుంది తెలంగాణ వాళ్ళకి ప్రతిరోజు. ఆల్రెడీ మనం ఫారెస్ట్లో వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ వన్యమృగ సంరక్షణలో ఉన్నాం, అది కంటిన్యూ అవుతుంది. అలానే 6 to 7 Telangana జాగ్రఫీలో ఉన్నాం.
6 నుంచి 7 తెలంగాణ జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ షురూ అవుతుంది. ఎట్లాగో తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ వచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని చెప్తూ ఉంటాను. మీరు అనొచ్చు, మరి సర్వే క్లాసులు కనపట్లేదు కదా సార్ అంటే, సర్వే క్లాసులు నేను ఈ వారం హాఫ్ లైన్ కొద్దిగా రెడీ చేసి పెట్టిన తర్వాత, అంటే మీకు ఒక 2-3 లైవ్లు ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఇంకా నా మీద మీకున్నటువంటి అనుమానాలు కూడా పోతాయి. అవన్నీ అయిన తర్వాత మిగతా వాళ్ళకి సర్వేలు నేను ఒక క్లాస్ 2 క్లాసులు అయిపించనమ్మా, మొత్తం డీటెయిల్గా చెప్తాను. డీటెయిల్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను లైన్ టు లైన్, నేను సర్వే క్లాసులు చెప్పినవి గతంలో ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు మీరు. లైన్ టు లైన్ చెప్పి ఈసారి సర్వేలో ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఒక 10 ఎగ్జామ్స్ పెడదాం అనుకుంటున్నాను. ఆ 10 ఎగ్జామ్స్ కూడా మీతో నేను డిస్కస్ చేయిస్తాను, అంటే ప్రాక్టీస్ చేయిస్తాను. డిస్కషన్లో ఉంటాం కాబట్టి ప్రాక్టీస్ అవుతుంది. ఇట్లా మనకి ప్రతిరోజు ప్రతిరోజు ఉంటుంది. ఏపీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మెంటర్షిప్లో ఉన్నారు కాబట్టి ఒకరోజు 5 to 6 current affairs నడిస్తే ఒకరోజు 5 to 6 practice. ఇది వీళ్ళకి తెలిసిందే కాబట్టి నేను మళ్ళీ ఏం చెప్పట్లేదు. నాతో అసోసియేట్ అయితే మీకే తెలుస్తుంది. ఓకే, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇట్లాంటి అవకాశము మన సంస్థ నుంచి మీకు రాదు, మీకు రాదు. ఎక్కువ టైం ఉంది, ఎక్కువ టైం ఉంది కాబట్టి ఎట్లాగో ఈ జూలై మీరు టైం వేస్ట్ చేశారు చాలామంది. ఈ కొద్దిగా వాయిదా పడ్డాయని కొంతమంది తెలంగాణలో అయితే వాయిదా వాయిదా కోరుతూ స్ట్రైకులు చేసుకోవడం ఇవన్నీ చేసుకుంటూ ఈ నెల మీరు సరిగ్గా చదవలేదు. కాబట్టి ఇంకొక రోజు టైం ఉంది. అంటే ఈ వీడియో నాకు తెలిసి జూలై 30వ తేదీ కానీ 29 కానీ వస్తుంది. ఇంకొక రోజు 31 కొద్దిగా ఫ్రెష్ అయ్యి August 1 నుంచి కూర్చోండి. నేను మాత్రం వదిలిపెట్టను, ఏపీ వాళ్ళని అయితే వదిలిపెట్టను. మార్నింగ్ 4కి లెగవాల్సిందే. ఇంకా నాకు కొద్దిగా ఇంటర్నెట్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి, ఎట్లా రెక్టిఫై చేస్తా అది కూడా. ఆల్రెడీ యాక్చువల్లీ ఈరోజు క్లాస్ పెట్టాల్సింది కూడా నేను పెట్టలేకపోయాను. వాళ్ళకి అది ఆదివారం నుంచి క్లాసులు కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే ఇంటర్నెట్ ఇష్యూస్ ఉన్నాయి. కానీ అందుకే మేము ఏమనుకుంటున్నామంటే ఇంకా హార్డ్లీ మార్నింగ్ ఎర్లీ అవర్స్ని కానీ నమ్ముకుంటే దాదాపు ఇష్యూస్ తక్కువ ఉంటాయి, కొద్దిగా దాని మీద బర్డన్ ఉండదు, ట్రాఫిక్ ఉండదు కాబట్టి ఇంటర్నెట్ ట్రాఫిక్ చాలా ఈజీగా ఉంటుంది గ్లాన్స్ మనకి. ఇంకా తెలంగాణ వాళ్ళకు కూడా మన సంస్థని నమ్మి చాలామంది జాయిన్ అయ్యారు కదా, ఇప్పటికే వాళ్ళకి తెలుసు మన స్టఫ్ ఏంటనేది. సో ఇక నుంచి మీకు ఈవినింగ్ అవరు మీకు అందుబాటులో ఉంటుంది. 4 నుంచి మీరు కూర్చోవాల్సింది. ఒకవేళ మీరు క్లాస్ మిస్ అయ్యారు, మిస్ అయినా వచ్చే నష్టమేం లేదు, వచ్చే నష్టమేం లేదు, మీరు ప్రశాంతంగా అది రికార్డ్ అవుతుంది కంటెంట్. కాబట్టి మీరు ఇంకా యుద్ధానికి సిద్ధం కావాల్సిందే. August 1వ తేదీ నుంచి ఏపీ వాళ్ళైతే మార్నింగ్ నాకు టైం ఇవ్వాలి, తెలంగాణ వాళ్ళైతే ఈవినింగ్ నాకు టైం ఇవ్వాలి. లైవ్ క్లాసెస్ ఒక్కళ్ళ వచ్చిన లైవ్ చెప్తాను, 100 మంది వచ్చినా చెప్తాను, తెలిసిందే మనకి. కంటిన్యూస్గా లైవ్ నడుస్తూ ఉంటుంది. ఓకే, దాన్ని బట్టి ఒకవేళ లైవ్కి సంబంధించి ఏదన్నా మనకి డిస్టర్బ్ అయితే తప్ప, ఏది రెండే రెండు ఇబ్బందులు పడతాం మనం. కొన్నిసార్లు పవర్ పోవచ్చు, కొన్నిసార్లు ఇంటర్నెట్ ఇష్యూ రావచ్చు, అది తప్ప మ్యాక్సిమం మనకి లైవ్ క్లాసులు ఎటువంటి ఇంటరప్షన్ ఉండదు. కాబట్టి అభ్యర్థులు సార్ తగ్గించండి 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 అన్నారు కాబట్టి ఇండివిజువల్ కోర్సు మీకు మ్యాక్సిమం తగ్గించేసాం. కాబట్టి చూసుకొని మీకు రిక్వైర్మెంట్ ఏముందో ఒకసారి చెక్ చేసుకొని దాని ప్రకారం చూసుకోండి. ఎస్ఎన్టీ కూడా తగ్గింది, ఎస్ఎన్డి కూడా తగ్గింది. ఇంకా మనం ఫ్యూచర్లో మన సంస్థ నుంచి కొన్ని ప్రాక్టీస్ పేపర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము, అవి కూడా వస్తాయి. అవి వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ వీడియో చేస్తాను, ఓకేనా? ఒకటి ఆలోచన చేసుకుని దాని ప్రకారం మీరు మేనేజ్ చేసుకుని. నెక్స్ట్ ఇంకోటి, ఇక్కడ తమ్మునేల్ ఒకటి గమనించే ఉంటారు. తమ్నేల్, ఈ తమ్నేల్లో మీరు ఒకసారి చెక్ చేసుకుంటే ఇక్కడ all classes by Narasimha sir అని ఉంటుంది. ఇది నిజం. ఇక్కడ చూపించిన ప్రతి కోర్సు నేను చెప్పినదే, నేను చెప్పబోయేదే. అప్డేట్స్ కానీ ప్రాక్టీస్ కానీ అన్నీ కూడా నేను చెప్పేవి ఇవన్నీ కూడా. కాబట్టి మీకు పూర్తి భరోసా ఇస్తున్నాను. దాదాపు 1.5 ఇయర్ నుంచి నాతో ఈ మధ్య కాలంలో అయితే మెంటర్షిప్లు స్టార్ట్ చేసిన తర్వాత విజయవంతంగా మెంటర్షిప్ అనే ఒక కోర్సు ఇలా ఉంటుంది, ఇట్లా కూడా చదివితేనే మనం సక్సెస్ అవుతామని ఒక ట్రెండ్ సెట్ చేసి మనం వెళ్తూ ఉన్నాం. దానికి తగ్గట్టుగా ప్రతిరోజు విద్యార్థులు కష్టపడ్డారు. ఏపీపీఎస్సి గ్రూప్ 2 రాసిన ప్రిలిమ్స్లో ప్యూర్ సక్సెస్ వచ్చింది వాళ్ళకి. మన టీఎస్పీఎస్సి గ్రూప్ 1 రాసినప్పుడు కూడా మన ఎస్ఎన్డి పేపర్ నుంచి కూడా, అంటే ఎస్ఎన్డి సిలబస్ నేను చెప్పిన నోట్స్ నుంచి చాలా బిట్స్ వచ్చాయి మనకి. ఇది నేను చెప్తున్న విషయం కాదు, ఎవరైతే అభ్యర్థులు ప్రిపేర్ అయ్యారో వాళ్ళు నాకు చెప్పినటువంటి మాట. కాబట్టి ఇప్పుడు మీకు లో ప్రైసెస్లో మీకు కోర్సులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి, అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్లీజ్ అవైల్. పండగ ఆఫర్లు అవన్నీ పక్కన పెట్టేసేయండి. చాలామంది August 15 ఆఫర్ లేదా, జనవరి 26 ఆఫర్ లేదా, జనవరి 1 ఆఫర్ లేదా, ఇవన్నీ అడుగుతున్నారు. ఇంతకంటే ఆఫర్ ఏంటమ్మా? యాక్చువల్గా అసలు ఆ మాట మీరు విద్యార్థి టీచర్ దగ్గర అడగకూడదు. ఆఫర్లు ఏంటి అసలు, మనమే బాగా మంది ఏమైనా బట్టల వ్యాపారమా? ఆలోచన చేయండి. కష్టపడాలి, కష్టపడి దానికి తగ్గట్టుగా మనం నేర్చుకుంటే ఇది. ఎప్పుడైనా ఆలోచన చేయండి, ఏంటి మనం వర్క్ చేస్తున్నప్పుడు లైన్ టు లైన్ మనం చదువుకోవాలి. ఈసారి మీరు చదివేది బిట్స్, మెయిన్స్ కూడా, మెయిన్స్లో డిస్క్రిప్టివ్ వేరే ఉంటుంది. ఎప్పుడైతే మీరు బిట్ వైజ్ వెళ్తూ ఉంటారో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మీద క్రిస్టల్ క్లియర్గా మీకు కానీ పట్టుంటేనే మీరు చేయగలుగుతారు. అట్లా చేసేటప్పుడు మీరు కొద్దిగా ప్రయత్నం చేసే క్రమంలో కొద్దిగా ముడిపిప్పాలి, తప్పదు. లేదు సార్ మాకు 10 రూపాయలు కోర్సులు ఉన్నాయి, రూపాయి కోర్సులు తీసుకొని చూడండి. ఇప్పుడు తెలియదు మీకు అది, రేపు పరీక్ష రాసినాక మీకు అర్థమవుతుంది. ఓకే, పోయిన డబ్బు సంపాదించుకోవచ్చేమో కానీ పోయిన వయసు తిరిగి అయితే రాదు, పోయిన వయసు తిరిగి రాదు. సమయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే నాకు తెలిసి ఈ గ్రూప్ 2 మెయిన్స్ పరంగా ఒక పునర్జన్మ అనుకోవచ్చు. మళ్ళీ ఒక 3 నెలల సమయం మళ్ళీ వచ్చి కూర్చుంది. టీఎస్పీఎస్సీ వాళ్ళు కూడా మళ్ళీ పునర్జన్మ చిక్కినట్టే. దాదాపు ఒక 6 నెలల పాటు మీరు మంచి చదువుకోవచ్చు.
అనవసరమైనటువంటి గొడవలకి పోకుండా ప్రశాంతంగా మీకు వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మా వైపు నుంచి మేము వర్క్ చేయాలనుకున్నప్పుడు మాకంటూ ఒక మినిమం అమౌంట్ మీరు పే చేస్తేనే కదా మేము కూడా మీ వైపు వర్క్ చేసేది. చెప్పినంత ఆషామాషి కాదు మెంటర్షిప్ అనేది. ఆలోచన చేసుకోండి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఇంకోటి, మీకు ఓపెన్గా మనం లైవ్ క్లాసులు ఇస్తున్నాం. లైవ్ క్లాసులు అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఎదురుగా క్లాస్లో స్టూడెంట్స్ చెప్పినట్లే, ఇక్కడ అబద్ధాలు చెప్పడానికి ఉండదు, చూసి చెప్పడానికి ఉండదు. ఒక స్పాంటేనియస్గా ఫ్యాకల్టీ స్టూడెంట్ ఇంటరాక్ట్ అవ్వాలి. అంటే ఒక క్లాస్ రూమ్ ఎక్స్పీరియన్స్ మీకు వస్తుంది అనమాట. అందుకని ఆలోచన చేసుకొని అభ్యర్థులు ఓకే మీకు ఏది అవసరమో అది రిక్వైర్మెంట్ ఉందో అది తీసుకొని ప్లాన్ చేసుకోండి. రేపు August 1వ తేదీ నుంచి ఈ షెడ్యూల్ అయితే మీకు రన్ అవుతుంది. ఈ షెడ్యూల్ ఏంటిది, ఇది అందుబాటులోకి వస్తుంది. ఇట్లా మీకు ప్రతి వారానికి ఒక షెడ్యూల్ ఇస్తాను. దాని ప్రకారం మనం ఇంకా ఈ వీక్లో నేను ఈ ఎకానమీ కూడా రెడీ చేసి ఒక 2-3 యూట్యూబ్ క్లాసులకు వచ్చిన తర్వాత ఆ కోర్సులు కూడా మీకు లాంచ్ చేస్తాను. అవి కూడా తక్కువ ప్రైసే ఉంటాయి, 300 రూపాయల లోపే ఉంటాయి. ఓకేనా? దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని ప్రశాంతంగా వర్క్ చేయండి. మీ భవిష్యత్తుకి ఇది ఒక సువర్ణ అవకాశం అనుకోండి. నిజమే, ఇది సువర్ణ అవకాశమే. ఓకే, ఇక్కడ నన్ను మీరు ఉపాధ్యాయుడిగానే చూడండి, ఒక నాలెడ్జ్ పంచే వ్యక్తిగానే మీరు చూడండి. మీరు ఒక విద్యార్థిగా నేను మిమ్మల్ని చూస్తాను కాబట్టి నువ్వెంత నేనెంత అని పోయి మనమేం బ్యాటిల్లో లేము. అర్థమైందా? మన ఇద్దరం కలిసి పోరాటం చేయాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, నాకేమైనా ఛాయిసెస్ ఉంటాయేమో కానీ మీకైతే ఛాయిస్ లేదు. ఎందుకు? ఖచ్చితంగా చదవాల్సిందే, చదివింది అప్డేట్ చేసుకోవాల్సిందే, దాన్ని ప్రాక్టీస్ చేయాల్సిందే, మళ్ళీ చదవాల్సిందే. ఓకే, మీరు రేపు ఒక సైనికుల మాదిరి అనమాట. మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇంకేదైనా ఛాయిస్ ఏంటంటే క్విట్ చేయటమే, నోరు మూసుకొని పూర్తిగా ఎగ్జామ్స్ రాకుండా పక్కన కూర్చోటమే. మాకన్నా కొద్దిగా ఛాయిసెస్ ఉంటాయి, మేము ఇట్లా చేయండి అని చెప్పేవాళ్ళమే కానీ చేసేది ఎవరు పూర్తిగా మీరే. కాబట్టి మంచి తెలివైన నిర్ణయం తీసుకోండి. ఓకేనా? Thank you, thank you so much.